కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నడిపించిన ఆర్ మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు అదేవిధంగా పంచాయతీ గ్రామ స్థాయి నాయకులు అందరి తరఫున కూడా ఈరోజు మన కృతజ్ఞతలు తెలియజేయాలి ఎందుకంటే పార్టీని ఇన్ని సంవత్సరాలు నడిపించడం అంటే దాంట్లో మంచి ఉంటుంది చెడు ఉంటుంది మంచి వాళ్ళు ఉంటారు చెడు వాళ్ళు ఉంటారు అందరినీ కూడా కలుపుకోలుగా ఈరోజు ఇన్ని రోజులు పార్టీని నడిపించినందుకు ఆయన సేవలు ఎప్పటికీ మనం అందరూ కూడా గుర్తించుకోవాలి కాబట్టి ఈరోజు పార్టీ అధిష్టానం మరి మండల అధ్యక్షుల్ని మార్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా మారుస్తూ అందులో భాగంగా గంగవరం మండలంలో మరి భాస్కర్ రెడ్డి అన్న గారిని నూతన మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ఆయనకు కూడా మండల వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ పార్టీ అందరి తరఫున కుటుంబ సభ్యులందరి తరఫున కూడా కృతజ్ఞతలు ఆయనకు మన అందరి సహకారం మోహన్ రెడ్డికి ఏ విధంగా మండలంలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ సపోర్ట్ చేశారు అదే సపోర్టు అదే సహకారము భాస్కర్ రెడ్డి గారు కూడా మనమందరూ కూడా సపోర్ట్ చేసి మరి రానున్న ఎలక్షన్లలో రానున్న రోజుల్లో పార్టీని పార్టీ క్యాడర్ని ని కాపాడుకోవడానికి అదేవిధంగా పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి ఆయనకి ఆయన మనతో కలిసిమెలిసి రావాలి మనం అందరూ కూడా కలిసిమెలిసి ఈ కూటమి ప్రభుత్వం నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా మనమందరూ కూడా ప్రజల పక్షాన్ని పోరాడి రానున్న ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత భారీ మెజార్టీతో వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ గెలిపించుకోవడానికి మరి ఆయన స్వారత్ మనం అందరూ కూడా కష్టపడి పనిచేయాలని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను నూతన అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి గారికి సమ్మానం ఉంటుంది అదేవిధంగా మోహన్ రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులందరికీ నా వందనాలు పద్నాలుగు సంవత్సరాల నుంచి నన్ను కన్వీనర్ మీరు ఆదరించినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపురు నాన్న నాకు మామూలుగా యాక్సిడెంట్ అయ్యి నాకు కొంచెం ఇబ్బందులుగా ఉంటే నేను పార్టీలో యాక్టివ్గా పారాడలేను నా నుంచి ఆరోగ్యరీత కుదరదు అని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి ఎక్స్ఎమ్మెల్యే గారికి ప్లస్ మన పెద్దిరెడ్డి రామచంద్రరాడు గారికి విన్నపించినప్పుడు పార్టీ తరఫున మన భాస్కర్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి పార్టీ ప్రెసిడెంట్గా ఆయన్ని ఎన్నిక చేసినారు మీరు అందరూ కూడా మాకు ఎట్లా సహకరించినారో అక్కడ కూడా అదే ప్రకారం సహకరించి పార్టీని మళ్ళంతా బలోపతం చేయాలని మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ జైఈ జగన్ వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ ప్రభుత్వంగా మా నమస్కారాలు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీర్వాదంతో మన ఎక్సీ ఎమ్మెల్యే వెంకటే గౌడన్న గారి ఆదేశాల మేరకు గతంలో మన గంగవరం మండలంలో ఉన్నటువంటి మండల్ టీము మరియు కార్యకర్తలు టోటల్ గంగవరం మండలంలో ఉన్న అందరూ వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు నన్ను ఏకగ్రీవంగా ఈ పదవిని ఇచ్చినందుకు అందరికీ శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా అదేవిధంగా మన కుటుంబ సభ్యులకి నానింటి అయినంత సహకారాన్ని మీకు ఎప్పుడు అందిస్తా అట్లే మన కాన్స్టిట్యూషన్లో ప్రతి మండలానికి ఒకొక్క కన్వీనర్ని ఎన్నుకోవడం జరిగింది కానీ మన గంగవరం మండలంలో వైఎస్ఆర్సిపి జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరూ కన్వీనర్లుగా మేము భావిస్తామని నేను ఒప్పుడు కన్వీనర్ కాదు కార్యకర్తలకి నేను వెనుకుంటా ముందు నేను ఉండను వాళ్ళందరికంటే నేను వెనుకే ఉంటాను అందులో నాకంటే ముందు ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా